నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Srivalli collections KPHB road number 5లో ఉందండి. మలబార్ గోల్డ్ పక్క గల్లీలోనే 4th బిల్డింగ్లో ఉంటుంది. శ్రీవల్లి వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా నేను సపోర్ట్ చేస్తూ వచ్చాను. మన సబ్స్క్రైబర్లు ఈ రోజుకి నేను వచ్చినా రాకపోయినా ప్రతి శని ఆదివారాలు అయితే అసలు షాప్ ఖాళీ ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళు చాలా వరకు కూడా మంచి మార్జిన్లో ఇస్తున్నారు. ఇది వరకు ఏంటంటే షాప్ పెట్టిన కొత్తలో ఫ్రీ షిప్పింగ్ అనేది వీళ్ళు వేసుకున్న ప్రాఫిటే చాలా తక్కువ. ఒక కొంచెం నేను చూస్తూ ఉంటాను కదా అన్ని డ్రెస్సుల మీద ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేమంటున్నారు. కానీ ఇప్పుడు మీ అందరి ఆదరణ చూసిన తర్వాత 600 రూపాయల డ్రెస్ కొన్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. మీరు ఏ ఊర్లో ఎక్కడున్నా కూడా హాయిగా బుక్ చేసుకోవచ్చు. ఎలాగో మనం ఒకటి కొనుక్కోనుకోండి, రెండో మూడో కొనుక్కుంటాం కాబట్టి ఫ్రీ షిప్పింగ్ మీకు చక్కగా ఆ డబ్బులు కూడా ఉండవు, రేటు కూడా చాలా తక్కువ. ఇంకొక ఆప్షన్ కూడా ఏమని ఇచ్చారంటే, నేను ఈ పాయింట్ తీసుకొచ్చాను. చాలామంది నన్ను సిఓడి అడుగుతూ ఉంటారు. సిఓడి అంటే క్యాష్ ఆన్ డెలివరీ. మా దగ్గరికి వచ్చాక మేము డబ్బులు ఇచ్చి తీసుకుంటామండి, మాకు గూగుల్ పే చేయటం రాదు, ప్లీజ్ అడగండి మేడం అని అంటూ ఉంటారు. ఇంతవరకు ఎవరు నాకు, నేను అడుగుతూ వచ్చాను కానీ ఎవరు ముందుకు రాలేదు. కానీ Srivalli Collections వాళ్ళు ముందుకు వచ్చారండి. ఎందుకంటే సిటీస్లో ఉన్న వాళ్ళు, కొంచెం చదువుకున్న వాళ్ళు అందరికీ అంటే తెలుసు. కొంతమందికి ఏంటంటే తెలిసినా చేయలేని పరిస్థితుల్లో ఉంటారు, కొనుక్కోవాలనిపిస్తుంది. అటువంటి వారికి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. మీకు నచ్చిన డ్రెస్ ఏమైనా ఉంటే ఒక్క 150 రూపాయలు ఇచ్చి హోల్డ్ చేసుకోండి. మీ అడ్రస్ అన్నీ ఇచ్చేయండి, మీ ఇంటికి పంపిస్తారు. మీరు క్యాష్ ఇచ్చి ఆ డ్రెస్సెస్ తీసుకోవచ్చు. ఎంత బాగుందండి. పల్లెటూరులో ఉన్న వాళ్ళు కూడా, ఎక్కడెక్కడ మూల మూల ఉన్న వాళ్ళు కూడా హాయిగా మీరు ఈ ఆఫర్ని ఉపయోగించుకోవచ్చు. ఆన్లైన్ అంటే కొంతమంది ఏంటంటే ఒకటే కొనుక్కోగలుగుతారు. అదే క్యాష్ ఆన్ డెలివరీ అయితే మీకు సమ్మర్కి సరిపడా 4-5 కొనుక్కోగలుగుతారు కదా. సో క్యాష్ ఆన్ డెలివరీ అంటే సిఓడి ఆప్షన్ కూడా శ్రీవల్లి వాళ్ళు నేను అడగడంతో వెంటనే ఒప్పుకున్నారండి. నిజంగా వాళ్ళకు కూడా మనం thanks చెప్పాలి. ఎందుకంటే సాధారణంగా అసలు నేను అన్ని షాప్స్లో అడుగుతున్నా ఎవ్వరు కూడా ఇవ్వనన్నారు. ఈ శ్రీవల్లి వాళ్ళు ఒక్కటే ఇచ్చారు. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. చాలా మందికి చాలా తొందరగా కూడా దగ్గరైంది స్టోర్ అని చెప్పచ్చు. డ్రెస్సెస్ కదా కొంచెం పక్కన పెట్టి ఫస్ట్ పెళ్ళిళ్ళు కాబట్టి చీరల మీద కాన్సన్ట్రేషన్ చేశాను. కానీ సమ్మర్ కాబట్టి చాలా మంది డ్రెస్సెస్ అడుగుతున్నారు. నేను ఈ అమ్మాయికి ఫోన్ చేసినప్పుడు ఏం చెప్పిందంటే, కాటన్ డ్రెస్సెస్ చాలా బాగా వచ్చాయి ఆంటీ, మీరు వస్తే బాగుంటుంది అంది. సో ఒక్కసారి మనం ఎలాగో కూడా ఏంటంటే స్టోర్కి వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు. ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళ కోసం అని స్పెషల్గా కాటన్ అన్నీ చూపిస్తున్నారు. కాటన్తో పాటు పార్టీ ఏమైనా ఉన్నాయా?
పార్టీ వేర్ కూడా ఉన్నాయండి.
ఉన్నాయి. ఎప్పట్లాగా రేటు
సేమ్ హోల్సేల్ ప్రైజెస్ అండి.
అంతేనా? సరే, అయితే ఇప్పుడు కాటన్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
1000 అబోవ్,
1000 పైనుంచి ఉంటాయండి, అంతే కదా?
బిలో 1000 కూడా ఉన్నాయి.
బిలో 1000 కూడా.
రెగ్యులర్ వేర్ ఉన్నాయి, కాటన్లోనే పార్టీ వేర్ కూడా ఉన్నాయి.
మాటలు బాగా వచ్చేసాయి, అంటే కొంచెం బాగా ప్రాక్టీస్ అయిపోయిందండి. సో మీకు ఇంకా కలెక్షన్ కావాలన్నా కూడా Srivalli Collections వాళ్ళ YouTube ఛానల్, ఇన్స్టా పేజ్ కూడా ఉంటుంది. మీరు హాయిగా అలా కూడా చూసుకుని తీసుకోవచ్చండి. నేను వచ్చేటప్పటికి ఏంటంటే కొన్ని స్పెషల్ పెట్టుకుంటాం కదా, ఆ స్పెషల్సే ఇప్పుడు మీకు చూపించబోతున్నా. ఫస్ట్ తీసుకుందామమ్మా
మంచి హల్దీ కలర్ అండి, అంబ్రిల్లా ప్యాటర్న్లో వస్తుంది.
కదా, చాలా బాగుంది. ఓ మల్ కాటన్.
మల్ కాటన్ విత్ లైనింగ్.
అచ్చా, విత్ లైనింగ్ కూడా ఉంది.
With lining.
మనకి ఇంకా బాటము టాప్ అలా అన్ని మొత్తం మూడు సెట్ వస్తుందా?
అన్ని సెల్ఫ్ కలర్లో, అన్ని సెల్ఫ్ కలర్లో విత్ బాందిని ప్రింట్స్, complete ఎంబ్రాయిడరీ.
ఓ కానీ చాలా బాగుంది, మెత్తగా ఉంది. ఎంతవరకు ఉంటుందమ్మా?
1699 అండి.
1699 అండి. మల్ కాటన్ వస్తుంది, బాందిని డిజైన్. ఇప్పుడు పెళ్ళిళ్ళలో హల్దీకి పెళ్లి కూతురు కావాలంటే ఇలా కొనేసుకోవచ్చు.
అవునండి.
పెళ్లి కూతురు ఫ్రెండ్స్ ఎవరన్నా కావాలన్నా ఇలా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఎల్లో ఎన్ని కావాలన్నా కూడా వీళ్ళు చక్కగా సప్లై చేస్తారు. ఇంకొకటి వీళ్ళ స్పెషల్ ఏంటంటే అన్ని సైజెస్ దొరుకుతాయి.
అవునండి. ఇది మాత్రం M to XXXL వరకు ఉన్నాయండి sizes.
ఇందులో M to XXXL దాకా ఉన్నాయి. మరి ఇంకేమి అయితే ఇందులో కలర్స్ ఏమైనా అవైలబుల్ ఉంటే చూపించమ్మా.
ఇందులో కలర్ ఆప్షన్ ఉందండి. కలర్ ఆప్షన్ పింక్ కలర్ అండి.
పింక్ ఉంది, బాగుంది. అందులోకి మల్ కాటన్ సమ్మర్ హాయిగా ఉందండి. చక్కగా ఫ్రీ సైజు.
సరే.
మనకి గేరా కూడా చాలా చక్కగా ఉంది, అంటే కంఫర్ట్గా ఫీల్ అవుతారు.
అవునండి.
ఓకే, ఇందులో 2 కలర్స్ వస్తాయి మనకి.
2 కలర్స్
ఎం నుంచి XXXL వరకు దొరుకుతాయి.
XXXL వరకు ఉన్నాయి.
నెక్స్ట్ తీసుకుందాం.
ఇది కూడా కాటన్లోనే అండి.
ఇది కూడా కాటన్.
ఏ లైన్ ప్యాటర్న్ వస్తుంది.
అచ్చా, ఇది కూడా మనకి దుప్పట టాప్ అన్నీ వస్తాయి.
ఇప్పుడు నేను వేసుకుంది సేమ్ ఇదే పీస్. ఇందులో కలర్ ఆప్షన్
ఓకే, ఆహాహా, పింక్ నువ్వు వేసుకున్నది బాగుంది. ఇప్పుడు అమ్మాయి వేసుకుంది కదండి, సేమ్ అందులోనే ఇది ఒక కలర్. ఇందులో ఈ 2 కలర్స్ అని ఇంకా కలర్స్ 2 కలర్స్.
ఈ 2 కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా సైజు
ఇందులో M to XXXL వరకు ఉన్నాయండి. ప్రైస్ 1299.
ఓకే 1299. బాగుందండి, మెత్తటి కాటన్. ఇగో కలర్స్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. డైలీ వేర్ కండి, చాలా చక్కగా బడ్జెట్ రేంజ్లో. నేను టూర్కి వెళ్ళే ముందు రావాల్సిందేమో.
Colour option
హాయిగా ఉన్నాయి చక్కగా. ఇది కూడా బాగుంది. ఇప్పుడు నువ్వు చూపించిన దాంట్లో కలర్ సేమ్ నువ్వు వేసుకున్నది.
ఇప్పుడు నేను వేసుకున్నాను
అప్పుడు ఆ అమ్మాయి వేసుకుని చూడండి, సేమ్ అలా వస్తుంది చక్కగా.
కంప్లీట్ ఎంబ్రాయిడరీ.
సమ్మర్కి హాయిగా ఉంటుంది. 1299కి వస్తుంది.
ఎస్. అండ్ ఇది కూడా కాటన్లోనే అండి. ఏ లైన్ ప్యాటర్న్ వస్తుంది.
బాగుంది, చాలా బాగుంది. కొంచెం గ్యాప్ ఇచ్చేసరికి చాలా మంచి మంచి వెరైటీలు కనబడుతున్నాయి మీ దగ్గర.
హై నెక్ ఇస్తారు.
ఇది కూడా చాలా బాగుంది కదా.
హై నెక్ వచ్చేసి వస్తుంది.
ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా బాగుంటుంది. మీ పిల్లలే కాదు, మేము కూడా చక్కగా జర్నీస్ కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఇంకా సమ్మర్ పిల్లల హాలిడేస్ వచ్చేసాయంటే ట్రిప్స్ బాగా ప్లాన్ చేసుకుంటారు కదండి.
అవునండి.
ఇంక మా ఏజ్ వాళ్ళం అయితే చార్ధాములు, లేకపోతే ఇంకా అమరనాథ్, ఒకటి కాదు, ఇంకా ఒక యాత్ర కాదు. ఇప్పుడు టూర్ వాళ్ళ టైం బాగుంది, బ్రహ్మాండమైన టూర్స్ వెళ్తున్నారు. సో అలాంటప్పుడు ఇవి బాగుంటాయండి, హాయిగా మీకు చాలా బాగుంటాయి. ఇవి ఎంతవరకు ఉందమ్మా?
అందులోనే కలర్ ఆప్షన్ అండి. ఇవి 1799 అండి.
బాగుంది కదా. మనకి ఇలా చికెన్ కర్రీ దానిలాగా వచ్చిందండి చక్కగా. ఇదంతా కూడా క్లాత్ వచ్చి మల్ కాటన్ వస్తుంది, ప్లస్ ఇదంతా వర్క్. ఇది కూడా ఫ్రీ సైజ్ వచ్చింది.
ఎంబ్రాయిడరీ ఇచ్చారు. M to XXL వరకు ఉన్నాయి.
ఓకే, ఇవి M to XXL వరకు దొరుకుతాయి. ఇందులో హల్దీకి కావాలన్నా ఇలా ఎల్లో అయితే చాలా బాగుంది, మంచిగా ఉంది. ఎల్లో కలర్ కూడా చాలా బాగుంది, మనకు కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఆ అమ్మాయి ఏజ్ నుంచి మొదలు పెడితే మన ఏజ్ వరకు కూడా హాయిగా వేసుకోవచ్చు. క్లాత్ కూడా బాగుంది. ఇప్పుడు తను చెప్పినట్టు ఏంటంటే లోపల లైనింగ్ కూడా ఉంది కదా.
ఇందులో లోపల లైనింగ్ లేదండి.
అచ్చా, ఇది టాప్ మొత్తం 3 piece set.
3 piece set అండి.
ఓకే,
ఇది కూడా కాటన్ అండి. ఏ లైన్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే,
ఇప్పుడు కొంతమంది కట్స్ వద్దు అంటున్నారు కదా, సో వాళ్ళకి బెటర్ ఆప్షన్.
అచ్చా, అంటే స్లిమ్ ఫిట్టింగ్ వస్తుంది అంతే కదా. చాలా బాగుంది ఇది కూడా మోడల్. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ప్రైస్ వచ్చేసి 1450 అండి.
1450లో చాలా బాగుందండి. మంచి కాటన్, సమ్మర్ కాటన్, చాలా చక్కగా దుప్పటాస్ బాగున్నాయి.
3 పీస్ సెట్.
3 పీస్ సెట్ మంచి, మీకు సైజుని బట్టి మీరు తీసుకోవచ్చు.
ఇది M to XXL వరకు ఉన్నాయండి. బాటమ్కి కూడా మనకి పాకెట్ వస్తుంది.
Okay, అచ్చా, ఫోన్ లాంటివి పెట్టుకోవడానికి అది కూడా బాగుంటుంది.
Complete elastic, both sides elastic వచ్చి పాకెట్ వస్తుంది.
సో ఇందులో colours
colour option onion pink అండి.
రెండు ఉన్నాయి, ఆనియన్ పింక్ అండ్ మస్టర్డ్ ఉంది, 2 కలర్స్ ఉన్నాయి.
2 colour options, same price 1450.
అచ్చా, 1450. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి మల్ కాటన్ తోటి అండి.
Cotton
ఎంత బాగున్నాయి, హాయిగా ఉన్నాయి డ్రెస్సెస్, చాలా బాగున్నాయి, చాలా బాగుంది. ఇది కూడా దుప్పటా చాలా బాగా ఇచ్చారు కదా. మళ్ళీ ఏదైనా మనం వైట్ డ్రెస్ మీద కూడా మ్యాచ్ చేసుకోవచ్చు, చాలా బాగుంది.
pair up చేసుకోవచ్చు.
ఇది ఎంతవరకు ఉందమ్మా?
1350 అండి.
1350లో చాలా బాగుందండి ఇది కూడా.
ఇందులోనే 4
ఇందులో 2 కలర్స్ 3 కలర్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయండి, బాగా నచ్చాయి నాకు కూడా, చాలా బాగున్నాయి. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులో కూడా మనకి మొత్తం సైజెస్ ఏంటంటే ఎం నుంచి XXL వరకు దొరుకుతాయండి.
XXL అండి. ఇందులో ఎస్ కూడా ఉందండి. ఎస్ కూడా ఉంది.
ఎస్ కూడా ఉంది.
ఎస్ టు XXL ఉంది.
సో ఎస్ నుంచి స్మాల్ నుంచి స్టార్ట్ అయ్యి XXL వరకు ఉందండి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. సమ్మర్ మల్కాట్ మనం ఫస్ట్ చూసినవన్నీ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి. రేట్ కూడా మనకి 1295 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యాయండి. చాలా బాగున్నాయి. ప్లస్ ఫ్రీ సైజ్, మీకు ఏ సైజ్ కావాలంటే కొన్ని అయితే ఎస్ నుంచి XXXL దాకా ఉన్నాయి, కొన్ని మనకి ఏంటంటే లార్జ్ నుంచి XXL దాకా ఉన్నాయి కదా. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి లైట్.
చికెన్ కారీ అండి. Chikankari pattern with cotton lining.
అచ్చా, కాటన్ లైనింగ్, స్లిమ్ ఫిట్ వచ్చింది.
అవునండి. దుప్పటా చాలా బాగుంటుందండి.
కానీ దుప్పటా బాగుంది కదా, దుప్పటా బాగా నచ్చింది నాకు. దీన్ని మళ్ళీ ఏదైనా ఇలాంటి డ్రెస్ మీద, వైట్ డ్రెస్ మీద మనం చేసుకోవచ్చు, చాలా బాగుంది.
పేరప్ చేసుకోవచ్చు. సెల్ఫ్ వైట్ కలర్లో బాటమ్ వచ్చింది.
ఓకే, బాగుందండి. ఇది మొత్తం అంతా కూడా మనకి చికెన్ కర్రీ వచ్చింది, లోపలంతా కాటన్. ఇది పైన కూడా మనకి కొంచెం ఏంటంటే మనకి నైటీస్కి వాటికి వస్తుంది కదా, అట్లాంటి మెత్తటి క్లాత్ అండి, చాలా బాగుంది. అంటే ఆల్మోస్ట్ కాటన్ లానే ఉంది, పార్టీ వేర్గా ఈ సమ్మర్లో ఒక రకంగా చెప్పాలంటే సమ్మర్ ఫ్రెండ్లీ ఇవి.
ఇందులో మంచి కలర్స్ ఉన్నాయండి. ఇంకా ఇందులో ప్రైస్ 1799.
అచ్చా, ఇది ఎంత ఉంది? ఇది 79. ఒక్కొక్క కలర్ చూపిద్దాం.
Okay.
Next blue, blue కూడా చాలా బాగుంది, మంచి కలర్స్ ఉన్నాయి నువ్వు అన్నట్టు.
Blue,
ఎంత కూల్గా ఉంది సమ్మర్ స్పెషల్గా, చాలా బాగుందండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ ఇంకా బాగుంది,
లావెండర్ షేడ్ వచ్చింది.
లావెండర్లో హాయిగా ఉంది. ఇందులో ఏ సైజు నుంచి ఏ సైజు వరకు ఉండొచ్చు?
ఎం టు XXL వరకు ఉన్నాయండి.
అచ్చా, M to XXL వరకు ఉందండి. ఇది స్లిమ్ ఫిట్, ఇది మనకి ఏంటంటే దుప్పటా మాత్రం చాలా బాగా ఇచ్చారు. షిఫాన్ దుప్పటా ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చింది. నెక్స్ట్ పింక్, ఇది కూడా చాలా బాగుంది.
అండ్ గ్రీన్.
ఈ 2 కలర్స్. గ్రీన్ చాలా బాగుందండి, కొత్తగా ఉంది. పింక్ అంటే ఆల్మోస్ట్ అందరూ కడుతూ ఉంటారు కాబట్టి గ్రీన్ చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. Srivalli Collections మనకి KPHB road number 5లో ఉందండి. మలబార్ గోల్డ్ పక్క నుంచి వచ్చేస్తే జస్ట్ షాప్ కనిపిస్తుంది. 4th building పైన కనిపిస్తూ ఉంటుంది. డ్రెస్సెస్ డైలీ వేర్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఒక 700 నుంచి స్టార్ట్ అవుతాయి వీళ్ళ దగ్గర. పార్టీ వేర్ అన్నీ ఉంటాయి, రీజనబుల్గా ఉంటాయి. మీకు కావాలనుకుంటే మీరు చక్కగా వచ్చి నచ్చినవి తీసుకోవచ్చు.
ఇది వచ్చి లావెండర్ కలర్లో అండి.
ముందు అసలు నేను గమనించింది ఏంటంటే దుప్పటాస్ చాలా బాగున్నాయి. ప్రతి డ్రెస్కి కూడా ఆల్మోస్ట్ చిన్న చీర పన్నాలాగా పెద్ద పెద్ద దుప్పటాస్ ఇచ్చారు.
కాటన్ దుపట్టా
ఇది కూడా బాగుంది.
1450 ప్రైస్ అండి.
1450. ఇది మల్ కాటన్లో వస్తుందండి, 1450. ఇందులో కలర్స్ 2 కలర్స్ వచ్చాయి.
ఇందులోనే కలర్ ఆప్షన్ చాలా బాగుంటుందండి వేసుకుంటే. రఫ్ అండ్ టఫ్ యూస్కి, జర్నీస్కి అట్లా బాగుంటుంది.
ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇది బాగుంది.
ఇది వచ్చి అంబ్రిల్లా ప్యాటర్న్ అండి.
మళ్ళీ కొంచెం హాయిగా ఫ్రీ సైజ్ ఉంది, అంబ్రెల్లా స్టైల్ వచ్చింది కాబట్టి ఎవరికైనా బాగుంటుందండి.
Cotton
ఇది మొత్తం మళ్ళీ 3 piece set.
3 piece set M to XXL వరకు ఉన్నాయి.
ఇది మనకి ఎంతవరకు ఉంటుందమ్మా ధర?
ప్రైస్ వచ్చేసి 1599 అండి.
బాగుంది. 1599లో మల్ కాటన్లోనండి, చాలా బాగుంది. లేస్ ఇచ్చారు చక్కగా.
అందులోనే కలర్ ఆప్షన్.
అదే 2 కలర్స్ వస్తాయి. ఎంత బాగుందో డ్రెస్. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసేసుకోవచ్చు అండి. నెక్స్ట్ ఇది కూడా అసలు కాటన్ అయితే చాలా బాగుంది.
ఇది కూడా కంప్లీట్ అంబ్రిల్లా ప్యాటర్న్.
ఇవన్నీ జైపూర్ కాటన్ వస్తుంది ఫ్యాబ్రిక్. ఇది చాలా బాగున్నాయండి.
అవునండి.
కాటన్ మంచి వచ్చాయి మీకు. డైలీ యూస్కి 1000 నుంచి 1500 లోపే చాలా వెరైటీస్ దొరుకుతున్నాయి. ఏదైనా కావాల్సిన వాళ్ళు ఆన్లైనా లేకపోతే మీరు డైరెక్ట్ స్టోర్ అనేది ఇంక మీ ఇష్టం.
ప్రైస్ వచ్చేసి 1399 అండి. M to XXL వరకు ఉన్నాయి.
1390 చాలా బాగుంది. నేను ఒక కలర్ పక్కన పెట్టుకోవచ్చా? XXL ఎంత బాగుందో.
పెట్టుకోండి మేడం.
నాకు సమ్మర్కి డ్రెస్సులు కావాలి కదా.
ఇందులో కలర్ ఆప్షన్.
ఇది కూడా బాగుంది, మంచి కలర్, హాయిగా ఉంటాయి సమ్మర్ కదా. లైట్గా ఇష్టమైతే స్టార్చ్ పెట్టుకోవచ్చు, లేదంటే అలా వేసేసుకోవచ్చు.
అవునండి. ఇది కూడా అండి మంచి కాటన్లో
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. నాకైతే ఈ స్లిమ్ ఫిట్ పిల్లలకి బాగుంటుందండి. ఆ ఫ్రీ సైజులో ఆడితే మనం ఏ వయసు వాళ్ళు అయినా వేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, చిన్నగా లేస్ ఇచ్చారు, లైట్గా వర్క్. ఇది ఎంత ఉందమ్మా?
బాటమ్ అండ్ దుపట్టా సేమ్ వస్తుంది.
అచ్చా, మొత్తం కాటన్, సమ్మర్కి హాయిగా కదా.
లైక్ 1150 పడుతుందండి ప్రైస్.
1150లో చాలా బాగుందండి. మీకు కలర్సా?
ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
Okay
M to XXL వరకు ఉన్నాయండి సైజెస్.
ఓకే. M to XXL దాకా ఉన్నాయండి. కలర్ ఆప్షన్ ఉంది. ఇవి పిల్లలకి చాలా బాగుంటాయి. స్లిమ్ ఫిట్ కదా, పిల్లలకి చాలా బాగుంటాయి. మీకు కూడా మీరు స్లిమ్ ఫిట్ ఇష్టం అనుకుంటే మీరు వెళ్ళొచ్చు. ఇవాళ డ్రెస్ అనేది అందరం కంఫర్ట్ కోసం వాడుతున్నాం కాబట్టి మీ ఇష్టం. జర్నీస్కి దానికి బాగుంటాయండి హాయిగా. ఇప్పుడు మీరు ఒకవేళ క్లాత్ తీసుకుని కుట్టించుకోవాలనుకున్నా ఇటువంటి క్లాత్ 700 800 అలా పడుతుంది. మళ్ళీ కుట్టుకూలు ఒక 600, అది సరిగా ఉంటుందో లేదో తెలియదు. దానికంటే కూడా హాయిగా ఇలా వెళ్ళిపోవచ్చు.
అవునండి.
కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ ట్రయల్ రూమ్ ఉంటుంది కాబట్టి మీరు ట్రై చేసుకోవచ్చు కూడా. 1150లో మీకు ఇవి వస్తాయి. ఇందులో కలర్ ఆప్షన్ చాలా ఉంది.
Colour options.
నెక్స్ట్ దానికి వెళ్దాం. నెక్స్ట్ టైంలో రంజాన్ కదా, పండగ దగ్గరలోనే ఉంది కాబట్టి ఎండలో రాలేమనుకునే వారికి కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
రంజాన్ స్పెషల్ కలెక్షన్ అండి. అవును.
మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ప్లస్ వీళ్ళు సిఓడి సౌకర్యం కూడా ఇచ్చారు, అంటే క్యాష్ ఆన్ డెలివరీ. మీరు ఈ డ్రెస్ నచ్చింది అనుకోండి, 150 రూపాయలు కట్టండి చాలు, మీ అడ్రస్ ఇచ్చేయండి, మీ ఇంటికి డ్రెస్ పంపించేస్తారు, మీరు డబ్బులు ఇచ్చి తీసుకోవచ్చు. నిజంగా నేను వీళ్ళు అప్రిషియేట్ చేస్తున్నాను, ఎందుకంటే అందరము డబ్బులు పెట్టే లేకపోతే క్రెడిట్ కార్డ్ మన గూగుల్ పేలు చేయలేమండి, ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. కానీ సిఓడి ఆప్షన్ అనేది చాలా చాలా బాగుంది. అది ఎంటైర్ నేను ఇన్ని షూట్స్ మీద నాకు ఒక్క శ్రీవల్లి వాళ్ళు మాత్రమే అంగీకరించారు. చక్కగా మీరు నిర్భయంగా 150 రూపాయలు, కేవలం 150 ఇచ్చి బుక్ చేసుకోండి. ఇది మీ ఇంటికి వచ్చేస్తుంది, డబ్బులు ఇచ్చి తీసుకోండి. బాగుంది కదమ్మా, thank you.
అంతే.
ఇది ఎంతవరకు ఉంది ఇది డ్రెస్?
ఇది 1299 ప్రైస్ అండి.
1299. చక్కగా ఆర్గంజా దుప్పట, ఫెస్టివల్ మూడ్కి తగినట్టుగా ఉంది.
కంప్లీట్ ఎంబ్రాయిడరీ.
ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇప్పుడు ఇది ఎన్ని అంటే సైజెస్ ఎట్లా?
ఇందులో పింక్. M to XXL వరకు ఉన్నాయండి ఇందులో.
అచ్చా, M to XXL వరకు ఉందండి. స్లిమ్ సైజు, చక్కగా నెక్ దగ్గర వర్క్ ఇచ్చారు, హ్యాండ్స్కి వర్క్ ఉంది, దుప్పటా అంతా కూడా వర్క్ ఉంది. చాలా బాగుంది. రేటు కూడా చక్కగా రీజనబుల్గా ఉందండి, మంచిగా ఉంది.
ప్రైస్ 1299 అండి.
Plus free shipping. మరి 1000 రూపాయలు దాటితేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామంటారు, తక్కువలో ఇవ్వరంటారు. కానీ Srivalli Collections వాళ్ళు మీరు 600, 700 ఏ డ్రెస్ అయినా కొనుక్కోండి, ఫ్రీ షిప్పింగ్ చేస్తామంటున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ ఇన్నిసార్లు ఎందుకు గుర్తు చేస్తున్నారంటే ఇది నిజంగా చాలామందికి ఉపయోగపడుతుందనే నేను గుర్తు చేస్తున్నాను. చక్కగా యూజ్ చేసుకోండి. ఇది కూడా బాగుంది. నెక్ దగ్గర మగ్గం వర్క్ స్టైల్ ఇచ్చారు. దీని హైలైట్ దుప్పట.
ఫ్లోరల్ దుపట్టా.
అసలు మీరు ఇచ్చే దుప్పటాలు ఎలా ఉంటున్నాయంటే అమ్మలు, ఇంకా 2-3 డ్రెస్సెస్కి యూస్ చేసుకునేలా ఉంటున్నాయి. చాలా బాగున్నాయి. అందులో మరొక కలర్, ఇది కూడా చాలా బాగుందండి.
ఇది కలర్ విత్ లైనింగ్.
స్లిమ్ ఫిట్ వస్తుంది. ఓకే, రేట్ ఎంత ఉందమ్మా?
1299 అండి.
1299
మళ్ళీ హల్దీ కలర్ అండి.
కదా, హల్దీ కలర్ చాలా బాగుంది. అసలు ఎల్లోలో మంచి కాన్సన్ట్రేషన్ చేశారు మీరు. నెక్ దగ్గర చక్కగా ఇదంతా కూడా మిర్రర్ వర్క్ అది వచ్చింది. దుప్పట చాలా బాగా వచ్చింది. ఇది ఎంత ఉంది?
1399 అండి.
1399లో వస్తుందండి. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఇది ఒక మోడల్, ఇది కూడా బాగుంది.
బ్లూ సెల్ఫ్ కలర్లో బాటమ్ వస్తుంది.
సెల్ఫ్ కలర్ అంటే ఫెస్టివల్ మూడ్కి తగినట్టుగా అంతే, చాలా బాగుంది. అంటే రంజాన్ ఉంటేనే వాళ్ళే కొనుక్కోవాలి మనం అని ఏమీ లేదు, ఎవరికి ఫంక్షన్స్ ఉంటే వాళ్ళు తీసుకోవచ్చు.
ప్రైస్ 1399 అండి. M to XXL వరకు ఉంది.
1399. రెడ్ అయితే చాలా బాగుంది. మా మేనగోళ్ళకు కొంటానండి ఇది, అది మంచి కలర్ తోటి ఉంటుంది నీకు మళ్ళీ. చాలా బాగుంది ఈ డ్రెస్.
ప్రైస్ 1350 పడుతుందండి. M to XXL వరకు ఉన్నాయి.
1350. చాలా బాగుంది ఇది. ఇది ఇంకా బాగుందిగా, రెడ్డే బాగుంది అనుకుంటే ఇది ఇంకా బాగుంది. కూల్గా మంచి కలర్. మాకు ఈవినింగ్ అలా రిసెప్షన్ ఏదైనా మంచి పార్టీకి వెళ్తాము అని అనుకునే వారికి చాలా బాగుంది. బాగున్నాయండి మీకు బడ్జెట్ రేంజ్లో చక్కటి డ్రెస్సులు. ఇదెంతమ్మా?
1250 అండి.
1250. ఇది కూడా బాగుంది. ఇదంతా కూడా పర్ల్ వర్క్ చేశారు. నెక్ దగ్గర అంతా కూడా పర్ల్ వర్క్ వచ్చింది.
దుప్పటా బాగుంది, ఆర్గంజా ఇచ్చి చాలా చక్కగా. వీళ్ళ స్పెషల్ ఏంటంటే బడ్జెట్ రేంజ్, చూడటానికి మంచి పార్టీ వేర్లా ఉంటాయండి. అలా హాయిగా చాలు. మరీ 4000 3000 పోసి కొనుక్కునే కంటే కూడా చక్కగా ఇలా 1500 రూపాయల లోపల ఒక డ్రెస్ తీసుకోండి ఫంక్షన్. ఎందుకంటే ఇవాళ ఒకటే కడుతున్నారు మీరు, మళ్ళీ ఇంకో డ్రెస్ ఇంకోసారి వేయట్లేదు.
అవును,
అలాంటప్పుడు ఇలా బాగుంటుంది. హ్యాండ్స్కి ఇట్లా ఇచ్చినట్టున్నారు కదా, Scallop ఇచ్చి ఇట్లా చేశారు.
Complete bead work, pearl work.
ఎంత ఉందమ్మా ఇది?
ప్రైస్ వచ్చేసి 1750 అండి.
1750.
అందులోనే కలర్ ఆప్షన్.
ఇది కూడా చాలా బాగుంది. ఆర్గంజా దుప్పటి ఇచ్చారు, మొత్తం పర్ల్ వర్క్ చేశారండి. నెక్స్ట్ కలెక్షన్ కూడా వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ చాలా బాగుంది కదా, party wear collection.
Party wear collection అండి.
Plus ఇక్కడ అంతా కూడా ప్యాచ్ వర్క్లా చేశారు, చక్క మగ్గం వర్క్ చేశారు. ఇవి కూడా స్లిమ్ ఫిట్. ఇప్పుడు ఏంటి ఫ్యాషన్, స్లిమ్ ఫిట్ బాగా ఎక్కువ అవి కనబడుతున్నాయి, కొంచెం ట్రెండింగ్లో ఉందనుకుంటా.
అవునండి, అవును, ట్రెండింగ్.
బాగుంది. ఇది పిల్లలకి బాగుంటాయండి, చాలా బాగుంది. ఇది కూడా పార్టీ వేర్ డ్రెస్. సంవత్సరానికి అంటే ఉగాదిగా కట్టచ్చు, లేదంటే రంజాన్, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పండగ కట్టుకోవచ్చు. ఎంత ఉన్నాయమ్మా?
1399 అండి.
1399లో ఎంత బాగుందనండి, చాలా బాగుంది, క్లాత్ బాగుంది. వీళ్ళు సిఓడి ఆప్షన్ కూడా ఇచ్చారు కాబట్టి మీరు ఏ ఊర్లో ఉన్నా ప్రాబ్లం ఏం లేదండి. మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా 150 రూపాయలు ఇచ్చి డ్రెస్ బుక్ చేసుకుంటే మీకు ఇంటికి వచ్చేస్తుంది, మీరు డబ్బులు ఇచ్చి తీసుకోవచ్చు.
Same price 1399, M to XXL.
same price. Colour కూడా చాలా బాగుంది కదా. ఇందులో sizes M to XXL.
M to XXL వరకు ఉన్నాయండి With lining.
Wow, ఇది కూడా చాలా బాగుంది. క్లాత్ బాగుందమ్మా కదా, చాలా బాగుంది. ఆర్గంజా దుప్పటా ఇచ్చారు. ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఏంటంటే చాలామంది 1000 రూపాయలు దాటి కొన్నాకే ఇస్తామంటారు. కానీ మనకి Srivalli Collections వాళ్ళు ఏంటంటే, నేను వాళ్ళతో కూడా చక్కగా మాట్లాడినప్పుడు 600 అయినా మీ సబ్స్క్రైబర్లకి ఇస్తామండి అన్నారు. అంటే ఒకటి కొనుక్కున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఎన్ని కొన్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా బాగుంది, కొంచెం మల్టీ కలర్గా దాన్ని హైలైట్ చేసుకుంటూ వచ్చారు. ఎంత ఉందమ్మా?
1299 అండి.
1299.
M to XXL వరకు ఉన్నాయి.
అచ్చా, M to XXL వరకు ఉంటుందండి, 1299.
అందులోనే కలర్ ఆప్షన్స్.
ఓ సేమ్ దాంట్లోనే
ప్రింట్స్ కొంచెం మారుతాయి, కలర్ ఆప్షన్స్.
మారే. ప్లస్ మనకు దుప్పటా కూడా చాలా బాగుంది. మరి వేరే ఏదైనా బ్లాక్ డ్రెస్ మీద కూడా మళ్ళీ మనం ఇచ్చేసుకోవచ్చు.
1299 price, same price.
1299. Next same అదే కలర్ కొంచెం చేంజ్ అవుతుందండి, చాలా బాగుంది. పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా 1299. అంత డార్క్ వద్దు అనుకుంటే మీరు ఈ లైట్ కలర్ కూడా వెళ్ళిపోవచ్చు. ఇది మళ్ళీ మనకి సాటిన్ ఫ్యాబ్రిక్ లాగా ఇచ్చారు, బాగుంది. ఇదంతా కూడా కోటా స్టైల్లో వస్తుంది, వర్క్ తోటి హైలైట్ చేశారు.
Same price.
COD option అనేది చాలా బాగుందండి, మీరు యూస్ చేసుకోవచ్చు. అలాగే ఒక డ్రెస్ అయినా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, మీకు కొరియర్ చేస్తారు. లేదు అని అనుకుంటే మీరు స్టోర్కి వస్తే నచ్చినవన్నీ చూసుకోవచ్చు. ఈ స్టోర్ వచ్చి KPHB road number 5, Malabar gold పక్క గల్లీలోనే ఉంటుంది, 4th building. ఇది ఎంత ఉందమ్మా?
రేయాన్ ఫ్యాబ్రిక్ అండి ఇది. 1150 పడుతుంది ప్రైస్.
అచ్చా కదా, బాగుంది. రేయాన్ కూడా ఏంటంటే ఈ సమ్మర్కి బాగుంటుంది, సమ్మర్ ఫ్రెండ్లీ అని చెప్పచ్చు.
సాఫ్ట్గా. ఇవి మనకి M to XXL వరకు ఉన్నాయండి.
అచ్చా, ఇందులో ఎం నుంచి మనకి XXXL వరకు ఉన్నాయండి. సో మీరు ఏ సైజ్ అనుకుంటే ఆ సైజ్ ఇక్కడ ట్రై చేసుకుని కూడా తీసుకోవచ్చు.
ఇక్కడ మంచిగా ఉంది. నెక్స్ట్ ఎల్లో. ఎల్లోలో అయితే ఇప్పుడు పెళ్ళిళ్ళు వాళ్ళ హల్దీ ఫంక్షన్కి వాడాలనుకుంటే మంచి బడ్జెట్ రేంజ్లో బాగున్నాయండి. మనం ఒక్కొక్క సెట్ చూపించినప్పుడల్లా కూడా ఎల్లో చూపిస్తున్నాము. సో మీరు అలా చక్కగా మీరు హల్దీ ఫంక్షన్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇందులో మనకి ఎం నుంచి ఎంతవరకు ఉన్నాయి?
XXL వరకు ఉన్నాయండి.
XXXL వరకు ఉన్నాయి కాబట్టి మీ ఇంట్లో వాళ్ళ సైజుని బట్టి కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలాగే సిఓడి అంటే ఒకవేళ మీరు ఊర్లో ఉన్నారు, మీ ఇంట్లో ఫంక్షన్, ఈ ఎల్లో కావాలి అని అనుకుంటే మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. మినిమం డబ్బులు వాళ్ళు చెప్తారు, అది పే చేయండి. మిగిలిన డబ్బులు మీ డ్రెస్ వచ్చాక కూడా ఇవ్వచ్చు. నెక్స్ట్ దానికి వెళ్దాం. ఇది కూడా బాగుంది. నెక్ దగ్గర అంతా కూడా మనకి మగ్గం వర్క్ ఇచ్చారు.
Bead work.
దుప్పటా బాగా ఇచ్చారండి. వైట్ డ్రెస్సెస్ మీద కూడా మీరు చక్కగా మ్యాచ్ చేసుకోవచ్చు. ఎంత ఉందమ్మా?
1099 అండి.
బాగుంది. 1099లో చక్కటి పార్టీ వేర్. అందులో కలర్స్ అదే సైజెస్ దొరుకుతాయి.
M to XXL వరకు single colour అండి.
Same colour, colours single colour. Okay, ఇది కూడా చాలా బాగుంది. ఇది స్లిమ్ ఫిట్ వచ్చింది.
కంప్లీట్
వర్క్ కూడా చాలా బాగా చేస్తారు. ఇదంతా కూడా మనకి పర్ల్స్ తోటి వర్క్ చేశారండి కదా, 3D వర్క్లా వచ్చింది.
కంప్లీట్ 3D work లాగా వస్తుందండి విత్ లైనింగ్.
చాలా బాగుంది. ఇలా క్రాస్ వస్తుంది విత్ లైనింగ్ ప్లస్ దుపట్టా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ తోటి బాందిని చేసి ఇచ్చారు. చాలా బాగుందండి. ఎంత ఉందమ్మా?
1599 అండి.
బాగుంది. 1599లో బెస్ట్ అండి. బాగుంది.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా స్లిమ్ ఫిట్ వస్తాయి. ప్రస్తుతం ఏంటంటే ఇది ట్రెండింగ్ నడుస్తుంది కాబట్టి స్లిమ్ ఫిట్లో ఉంది. మీకు ఇందులో కలర్స్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి మీరు మీ సైజుని బట్టి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇందులో ఇంకొక
ఇలా ఇలా కలర్స్ వస్తాయండి, మీ ఇష్టం. ఇంకో కలర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది ఒక కలర్ ఆనియన్ పింక్లో వచ్చింది. మొత్తం 5 కలర్స్ వచ్చాయి ఇందులో. రేర్ కదా, ఇన్ని చూపించాం కానీ ఇన్ని కలర్స్ రాలా.
అవునండి.
ఇది డిజైన్ చాలా వెరైటీగా ఉందండి. ప్లస్ మన కలర్ ఆప్షన్ కూడా ఉంది.
అండ్ మనకి దీనికి అయితే దుపట్టా చేంజ్ ఉంది, జరీ వీవింగ్లో ఇచ్చారు. ఇది dual shade zari weaving.
కొంచెం కొన్నింటికి ఏంటంటే సీక్వెన్స్ వర్క్లా చేస్తారు. బాగుందండి, మెత్తగా ఉంది క్లాత్ కూడా. మీకు రేయాన్ క్లాత్ వస్తుంది, చాలా బాగుంది. నెక్స్ట్ Party wear.
Party wear అండి. Shimmer cloth, shining వస్తుంది మనకి.
అచ్చా, ఇది మళ్ళీ మనకి ప్యాచ్ వర్క్లా చేశారు చక్కగా. ఇదంతా కూడా మళ్ళీ మగ్గం వర్క్ చేసి హైలైట్ చేశారండి. ఇందులో 2 కలర్స్ చూపించాము. ఇది ఎంతమ్మా ప్రైస్? ఇది 1350లో మంచి పార్టీ వేర్ అండి.
1350 అండి.
ఇప్పటి వరకు కొన్ని రకాల డిజైన్స్ చూసాం కదండి. నాకు సింపుల్గా నేను అలా జర్నీ కానీ లేదంటే బయటకు వెళ్ళినా వేసుకోవడానికి కావాలి అమ్మలో అని అడిగినప్పుడు నాకు ఈ డ్రెస్సెస్ చూపించిందండి. నేను తీసుకుని వెళ్ళిపోవడం కాకుండా మీకు కూడా చూపిస్తే బాగుండని చూపిస్తున్నాను. ఇక్కడ అన్ని సైజెస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇలా షూటింగ్ చేస్తూ వీళ్ళు చూపించినవి కాకుండా నాకు నచ్చినవి కూడా ఒక్కోసారి మధ్యలో చూస్తూ ఉంటాను. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా ఇలాంటి డ్రెస్సే వస్తుందమ్మా, కలంకారీ కదా, ఎంత బాగుందో, హాయిగా ఉన్నాయండి.
కలంకారీ ప్యాటర్న్ ఫ్రాక్ అండి.
ఇష్టమైతే స్టార్చ్ పెట్టుకోవచ్చు, ఇది ఒకసారి ఒకటి స్టార్చ్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్ వేసుకోవచ్చు. అన్ని వయసుల వాళ్ళకి మనకైతే చాలా చాలా బాగుంటాయి. మెత్తటి కాటన్. ఎంత ఉంది రాములు ఇది?
1999 ఉందండి.
1999లో ఎంత బాగుందో చూడండి.
అందులో
మంచి క్లాత్, కలంకారీ చక్కగా లేస్ ఇచ్చారు. మనం జర్నీస్కి వేసుకోవచ్చు, అంటే కంఫర్ట్గా మనం బ్లాక్ కూడా అవ్వదు. ఇప్పుడు మనం లాంగ్ జర్నీలు అవి చేసినప్పుడు ట్యాన్ రాకుండా ఉండాలన్నా కూడా ఫుల్గా మొత్తం కవర్ అయిపోతుంది కదా. చాలా మెత్తగా ఉంది క్లాత్ కూడా, చాలా బాగుంది.
అవునండి, కంప్లీట్ 3 piece set కంఫర్ట్గా ఉంటుంది వేసుకుంటే. పార్టీ వేర్ లుక్ వస్తుంది.
సైజెస్ ఎలా?
M to XXXL వరకు ఉన్నాయండి.
M to XXXL దొరికేస్తే హాయిగా. ప్లస్ గారా కూడా ఎంత ఉందో కదా, చాలా చాలా బాగుంది.
అవును, పెద్దగా ఉంది.
మంచి కంఫర్ట్గా ఉన్న డ్రెస్సెస్ అండి. ఇదైతే ఇంకా బాగా నచ్చింది నాకు. మీరు ఫ్రాక్స్లా కావాలనుకుంటే ఇలా వెళ్ళొచ్చు. ఎంత బాగుందో.
కలంకారీ ఫ్రాక్
మరి ఇలా దాచేసుకుంటావా మా వాళ్ళ చూపించకుండా? ఎంత బాగుంది. ఎంత ఉంది రాములు ఇది?
999 అండి.
999లో హాయిగా ఉందండి. సమ్మర్ ఇంట్లో వేసుకోవడానికి చక్కగా, ఒకవేళ ప్రెగ్నెన్సీ అమ్మాయి అయినా హాయిగా తేలిగ్గా ఉంటుంది కదా.
బలూన్ హ్యాండ్స్. అవునండి.
పైగా ఫ్రీ షిప్పింగ్, మీకు క్యాష్ ఆన్ డెలివరీ. ఇంకేమండి, మీరు పల్లెటూరు మారుమూలు కూర్చున్నా కూడా మీరు హాయిగా ఈ వీడియోలో చూపించు. నాకు ముఖ్యంగా శ్రీవల్లి వాళ్ళ దగ్గర నచ్చింది ఏంటంటే సిఓడి ఆప్షన్ ఇస్తానన్నారు. సో ఎవరైనా హాయిగా తీసుకోవచ్చు. 999లో ఎంత బాగుందో చూడండి. మీకు అన్ని సైజెస్ ఉంటాయి ఇందులో కూడా. అలాగే ఈ కాటన్ డ్రెస్సెస్లో కూడా మీకు అన్ని సైజెస్ ఉన్నాయి. మీకు చక్కగా స్టోర్కి వస్తే ఇంకా నచ్చినవి కూడా మీరు తీసుకోవచ్చు. బడ్జెట్ రేంజ్లో డైలీ వేర్కి చక్కటి సమ్మర్ స్పెషల్గా, వింటర్కి అంటే సారీ మన సమ్మర్కి ఫ్రెండ్లీ అని చెప్పచ్చు.
సమ్మర్
కాటన్ డ్రెస్సెస్ అంటే చాలా చాలా బాగున్నాయి. బడ్జెట్ రేంజ్ ఎక్కడా కూడా మీకు హై రేంజ్ ఏమీ లేవు, లో అనమాట. 999 నుంచి ఒక 2000 బిలోలో బెస్ట్ క్వాలిటీలో ఉన్నాయి. ఇది బాగుంది, వైట్ సమ్మర్కి తగినట్టుగా. ఇది పార్టీ వేర్.
వైట్.
ఇది కూడా రేయాన్ క్లాత్ లాగా మెత్తగా వస్తుంది. కాకపోతే దుప్పటా మాత్రం మనకి ఆర్గంజా ఇచ్చారు.
అవునండి, కంప్లీట్ బీడ్ వర్క్ ఇచ్చారు. అండ్ కాంట్రాస్ట్లో బాటమ్ వస్తుంది.
బాగుంది, కాంట్రాస్ట్ వచ్చింది.
అక్కడక్కడ బూటీస్ వస్తాయి with lining.
అవును, With lining.
M to XXL వరకు ఉన్నాయండి.
అచ్చా,
అండ్ ప్రైస్ వచ్చేసి 1099.
1099లో కూడా బాగుంది.
అండ్ ఇందులోనే ఇంకొక కలర్.
ఇప్పుడు మీరు ఊర్లో ఉండి హాయిగా వీళ్ళు ఇచ్చిన ఆప్షన్ నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎంకరేజ్ చేయాలని ఉంది. ఎందుకంటే ఇవి మనం ఊర్లో ఎక్కడో ఉన్నప్పుడు చూస్తాం, మన అందరం కూడా గూగుల్ పే చేయలేము, ఎవరి పర్సనల్ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. అరే ఇంటికి వచ్చి ఉంటే డబ్బులు పెట్టి తీసుకునేవాళ్ళం కదా అనుకుంటాం. అటువంటి వారికి Srivalli Collections వారు బెస్ట్ ఆప్షన్ ఇస్తున్నారండి. మీకు ఇది నచ్చితే ఒక 150 రూపాయలు వీరికి పంపించేసి బుక్ చేసుకోండి. మీ అడ్రస్ ఇచ్చేయండి, మీ ఇంటికి వచ్చేస్తుంది. సిఓడి అంటే మీరు క్యాష్ ఆన్ డెలివరీ, మీరు డబ్బులు ఇచ్చే చక్కగా డ్రెస్ తీసుకోవచ్చు. బాగుంది ఈ ఆప్షన్
అండ్ ఇది వచ్చి కార్డ్ సెట్ అండి. 2 పీస్ బాటమ్ అండ్
కదా, బాగుంది ఇది కూడా. ఇప్పుడు ప్రస్తుతం ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి, పిల్లలు బాగా వాడుతున్నారు ఇవి.
టాప్ వస్తుంది. ట్రెండ్ అవుతున్నాయి. కంప్లీట్ యోక్ పార్ట్ దగ్గర ఫ్రిల్స్ ఇచ్చి.
పిల్లల ఇంట్లో ఏమైనా నేను టూర్లో కూడా ఇలాంటివి వాడేసా, హాయిగా ఉంది నిజంగా, చాలా బాగుంది.
ఓకే,
ఎంతవరకు ఉన్నాయమ్మా?
999 అండి ప్రైస్ ఇది.
999లోనే మెత్తటి కాటన్ అండి, చాలా బాగుంది. సమ్మర్ స్పెషల్, ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నాయి.
సేమ్ అందులోనే బ్లాక్ కలర్ అండి.
హ్యాండ్స్కి వర్క్ వచ్చింది, సేమ్ అందులో బ్లాక్.
Balloon hands.
white వద్దు అనుకుంటే మీరు ఇలా బ్లాక్ వెళ్ళొచ్చు. కాటన్ క్లాత్ చాలా కంఫర్ట్ ఫీల్ అవుతారు. అందులో sizes అచ్చా M to XXXL వరకు ఉన్నాయి.
M to XXXL వరకు ఉన్నాయండి బ్లాక్ and వైట్లో.
ఇది కూడా బాగుంది, ఫ్రాక్ మోడల్ కదా, ఓన్లీ ఫ్రాక్ కానీ హాయిగా ఉంది.
ఓన్లీ ఫ్రాక్ అండి. ఎస్,
క్లాత్ కూడా చక్కగా సమ్మర్ ఏమంటారు, సమ్మర్ ఫ్రెండ్లీ.
అవునండి.
999 పడుతుంది ఇది.
999లో ఎంత బాగుందో.
M to XXL వరకు ఉన్నాయి సైజెస్.
999 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. చక్కగా ఇది బుక్ చేసుకోండి. డబ్బులు లేవు ఇప్పుడు అనుకుంటే 150 రూపాయలు ఇచ్చి బుక్ చేసుకోండి. ఇంటికి వచ్చాక మిగిలిన డబ్బులు ఇచ్చేసి డ్రెస్ తీసుకోండి.
అందులోనే కలర్ ఆప్షన్ అండి, పింక్
కలర్ అచ్చా, ఈ 2 కలర్స్ ఉన్నాయి. ఇలా వీళ్ళ దగ్గర ప్రతిదీ ఉంటాయండి. ఇలా మీకు 600 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. హాయిగా మీరు ఎంత బడ్జెట్లోకి వెళ్ళినా కూడా, అంటే మినిమం తక్కువలో తక్కువ 3000 బిలోలోనే. అలా అని మరీ హైఫైగా కూడా ఉండవు. చక్కగా మీకు అనుకూలంగా మంచి మంచి పార్టీ వేర్స్ ఉంటాయి. సో మీరు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా తీసుకోవచ్చు. Srivalli collections, KPHB road number 5, Malabar gold పక్క గల్లీ, 4th building.
పక్కగల.
అలాగే వీళ్ళు ఇచ్చిన ఆప్షన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఫ్రీ షిప్పింగ్ ఉంది, అది ఎలాగో అందరూ ఇస్తూ ఉంటారు కదా అని అంటారు కదా, సిఓడి ఆప్షన్ ఒప్పుకున్నారు. సిఓడి ఆప్షన్ అంటే మీ అందరికీ తెలుసు కదా, క్యాష్ ఆన్ డెలివరీ. మీకు నచ్చింది 150 రూపాయలు ఇచ్చి మీరు బుక్ చేసుకోండి, మీ అడ్రస్ ఇవ్వండి, మీ ఇంటికి వచ్చాక డ్రెస్ తీసుకుని డబ్బులు ఇవ్వండి. ఎంత బాగుందో కదా. సో ఇంకా ఎవరికైనా కూడా ఇంకా అరే మనం గూగుల్ పే చేయలేము, మనకి ఇబ్బంది ఉంది, డ్రెస్ నచ్చింది అని అనుకునే వారికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. ముఖ్యంగా విలేజెస్లో ఉన్న వాళ్ళకి, ఊర్లలో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వారందరికీ కూడా ఈ ఆప్షన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. Thank you so much. చాలా బాగున్నాయి. సమ్మర్ చెమట పోసేస్తాను ఏమనుకోకంటే, కొంచెం ఆ వెదర్ అలా ఉంది అంతే. అంటే మాకు కింద కమెంట్ పెడతారు, మేడం మీకు బాగా చెమటలు పెట్టేసేయాలి, అందుకోసం చెప్పాలి. Thank you so much అండి. Srivalli Collections మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. శని ఆదివారాలు మాత్రం హాయిగా మీరు ఎర్లీగా వచ్చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే చాలా రష్ ఉంటుంది, మళ్ళీ అది తిట్టుకోవద్దు. బాగా మన వాళ్ళు ఏంటంటే వర్క్ చేసేవాళ్ళు వాళ్ళంతా కూడా శని ఆదివారాలు బాగా ఇక్కడ పర్చేజ్ చేస్తూ ఉంటారు. ఇక వేరే ఊర్లో వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much.